అందరికీ నమస్కారం. అనసూయ, మన పిల్లలిద్దరూ ఎంత గొప్ప వాళ్ళైపోయారో చూసావా? అసలు మన పిల్లలని చెప్పుకోవడం కాదు కానీ ఇంత గొప్ప వాళ్ళైపోతారని మాత్రం నేను ఊహించలేదు. అబ్బా, ఎంతమంది వచ్చారు మన మనవడి పెళ్ళికి. అందరూ మన పిల్లల్ని పొగిడేవాళ్లే. ఎంత కన్నుల పండుగ జరిగింది పెళ్ళి. సినిమాల్లో చూస్తుంటామే అలా అనిపించింది. ఇదంతా మన అదృష్టమేనే, ఏమంటావు? అడిగాడు భార్యను రామచంద్రం. అవునండి, నాకు చాలా ఆనందంగా ఉంది చూస్తుంటే. ఇదంతా మీ దయ వలనే కదండి, మీ మంచితనమే మీ పిల్లలకు వచ్చింది అంది అనసూయ. ఇందులో నా దయ ఏముంది? వాళ్ళు కష్టపడి చదువుకున్నారు, మంచి ఉద్యోగాలు సంపాదించుకున్నారు, కోరుకున్న పిల్లలతో పెళ్ళిళ్ళు చేశాము, మనకు బాధ్యత తీరింది అన్నాడు రామచంద్రం. ఏమండి, మనము ఇంకా ఆ ఊరిలో ఉండి ఏం చేస్తాము? ఉన్న పొలం అమ్మి హాయిగా ఇక్కడే పిల్లలతో ఉండొచ్చు కదా. ఎంతకాలం పిల్లలకు దూరంగా ఉంటాం చెప్పండి అన్నది అనసూయ. నాకు మాత్రం రావాలని లేదు. అక్కడ ఆ పల్లె వాతావరణం అంటే నాకు ప్రాణంతో సమానం. అయినా మన పొలాలు, మన ఇల్లు అవన్నీ విడిచిపెట్టి ఇక్కడేం చేస్తాము? మనకు తోచొద్దు ఇక్కడ. చూడు అనసూయ, నీకు రావాలని ఉంటే గనక వాళ్ళంతట వాళ్ళు రమ్మంటే అప్పుడు వచ్చి ఉందు గాని సరేనా అన్నాడు రామచంద్రం. అదేంటండి, మీరక్కడ నేనిక్కడ ఉండడం కుదరని పని. మీరెక్కడ ఉంటే అదే నా స్వర్గసీమ. అంతేకాని వాళ్ళు పిలిచినా మీరు రాకుండా నేను రాను. ఏదో పిల్లల మీద మమకారంతో అలా అడిగాను అంది అనసూయ. పెళ్లి చాలా గ్రాండ్గా జరిగిందని అందరూ మెచ్చుకుంటుంటే పొంగిపోయారు రామచంద్రయ్య పెద్ద కొడుకు కోడలు. అందరూ వెళ్ళిపోయారు. వచ్చిన వాళ్లకు కనీసం తల్లిని కానీ తండ్రిని కానీ ఏ ఒక్కరికి పరిచయం చేయలేదు. కనీసం తిన్నారా, ఏమైనా కావాలా అని పెద్ద కొడుకు సతీష్ కానీ కోడలు సరిత కానీ అడిగిన పాపాన పోలేదు. ఎవరో దూరపు చుట్టాలు వచ్చినట్టు ఒకసారి వచ్చి పలకరించి వెళ్ళారు. పోని చిన్న కొడుకు మహేష్ అయినా పట్టించుకుంటాడేమో అంటే అతను అంతే, పిల్లలు పిలుస్తున్నారంటూ భార్య వెనకాలే వెళ్ళిపోయాడు. పాపం చాలా బిజీగా ఉన్నారు అని సర్ది పెట్టుకున్నారు రామచంద్రయ్య దంపతులు. అమ్మా అమ్మా అంటూ పిలుస్తూ వచ్చాడు సతీష్ వాళ్ళున్న గది దగ్గరకు. రామచంద్రయ్య అలసిపోయి పడుకున్నాడేమో, కొడుకు పిలుపు వినిపించలేదు. అనసూయ లేచి వచ్చింది కొడుకు పిలుస్తున్నాడన్న ఆనందంలో. ఏమిటి బాబు పిలిచావా అడిగింది అనసూయ. మీ ఆయనతోటి మా పరువంతా పోతుందమ్మా. ఆ వేషమేంటి అసలు? ఆయన రాకుంటే ఏం? ముతకదోతి మోకాళ్ళ వరకు కట్టుకొని సిగరెట్లు తాగుతూ కనిపించిన వాళ్ళందరికీ సతీష్ మావోడే అంటూ చెప్పాడట. అసలు ఏమనుకుంటున్నాడు ఆయన? వచ్చిన వాళ్ళు ఒక చోట కూర్చొని చూడొచ్చు కదా. అందరూ వింతగా నా దగ్గరకు వచ్చి మీ నాన్న అని చెబుతున్నారు. పిచ్చివాడిలా ఉన్నాడు అని ఒకరు, ఇంకొకరేమో ఇంత అందగాడివి నీకు అలాంటి తండ్రి ఏమిటి అని ఒకరు. వాళ్ళంతా పెద్ద పెద్ద ఆఫీసర్స్, వాళ్ళ ముందు నా పరువు పోయింది రుసరుసలాడుతూ అన్నాడు సతీష్. నోట మాట రాక అలాగే నిలబడిపోయింది అనసూయ.
అవునండి, నాకు అలానే జరిగింది. మీ మామగారు అత్తగారు వచ్చారట కదా, పాపం మీ అత్తయ్య చాలా బాగుంది, మీ మామగారేంటి బంట్రోతులా ఉన్నాడు, అసలు ఆ మనిషిని ఎలా భరిస్తావే అంటూ మా ఫ్రెండ్స్ అంతా అడగడమే అంటూ వచ్చింది సరిత. అనసూయలో ఆవేశం కట్టలు తెంచుకుంది. ఒక్క ఉదుటున కొడుకు కాలర్ పట్టుకొని ఆ చెంప ఈ చెంప వాయించింది. ఎవర్రా బంట్రోతు, కన్న తండ్రిని పట్టుకొని అనే మాటలేనా ఇవి? ఏమన్నావు? మా ఆయన అంటే నీ కన్న తండ్రి అన్న సంగతి కూడా మర్చిపోయావా? ఒరేయ్, మీ నాన్న లాంటి వాడిని అంటే కళ్ళు పోతాయిరా. ఏమన్నావు? ముతకదోది కట్టుకున్నాడని కదూ? నువ్వేనాడైనా మన ఊరు వచ్చి అమ్మా నాన్నలు ఎలా ఉన్నారని చూసి కట్టుకోవడానికి నాలుగు గుడ్డలు తెచ్చిపెట్టావా? ఏం చేశారని మీరు ఆయనకు? ఆయనను అనే అధికారం మీకెక్కడుంది? మీరు పుట్టిన నాటి నుండి నా కొడుకులు నా కొడుకులు అంటూ మిమ్మల్ని కాలు కింద పెట్టకుండా పెంచారా ఆయన. తాను ముతక బట్టలు కట్టుకున్నా మనకేనాడు తక్కువ చేయలేదు. మీరు స్కూల్కి వెళ్తే బట్టలు నీట్గా ఉండాలని తనే ఉతికి ఇస్త్రీ చేసి నీకు నీ తమ్ముడికి ఇచ్చేవాడు. అహర్నిశలు కంటికి రెప్పలా కాపాడేవాడు. అలాంటి వాడు ఇవాళ మీ కళ్ళకు పరువు తీసేవాడిలాగా కనిపించాడా? దేవుడా, ఎలాంటి కొడుకులనిచ్చావయ్యా? అమ్మా, నేనిప్పుడు అంతకాని మాట ఏమన్నాను? అందరి ముందు అలా మాసిన బట్టలతో ఉండొద్దన్నాను. అంత మాత్రానికే నాన్నను అనరాని మాటలన్నట్టు బాధపడతావెందుకమ్మా? మాకు తెలీదా నీ గురించి, నాన్న గురించి? మా కోసం మీరెంత కష్టపడ్డారో మేము చూడలేదా? ఒక్క మా కోసమేనా మన వాళ్ళందరి కోసం రెక్కలు ముక్కలు చేసుకున్నారు. పరువు ప్రతిష్టలని నోరు మెదపకుండా నువ్వు చేసిన బండ చాకిరీ ఎలా మర్చిపోతాననుకున్నావు? ఎన్ని రాత్రులు నువ్వు పస్తులుండలేదు. మాకు ఊహ తెలిసాక ఎన్నిసార్లు నీ కంటినీరు తుడవలేదు. అలాంటి మేము మిమ్ములను పువ్వుల్లో పెట్టి చూడాలనుకున్నాము. కానీ మీరేమో రమ్మంటే రారు మా దగ్గరకు. ఎంతసేపు పెద్దవాళ్ళున్నారు, వాళ్ళను వదిలి ఎలా రావడం అంటారు. ఇంత పెద్ద ఇల్లు కట్టుకున్నాను, వారం ముందు రండి అని పిలిచినా మీరు రాలేదు. తీరా సమయానికి వచ్చారు. పోనీ వచ్చేటప్పుడు నాన్నగాని నువ్వు గాని మంచి బట్టలు కట్టుకొని వచ్చి ఉంటే నలుగురిలో మనకే కదమ్మా గౌరవం. అందరూ ఏమనుకున్నారో తెలుసా? ఎంత సంపాదన ఉంటే ఏం లాభం, కన్న తల్లిదండ్రులను మంచిగా చూడకపోయిన తర్వాత పాపం వాళ్ళను చూస్తుంటే జాలేస్తుంది అని ఇలా తలో మాట అంటుంటే భరించలేకపోయాను. వీళ్ళేమో స్వర్గ సుఖాలు అనుభవిస్తుంటే పాపం వాళ్ళేమో కటిక దరిద్రం అనుభవిస్తున్న వాళ్ళలా ఉన్నారు అని అంటూ ఉంటే సహించలేకపోయాను. నన్ను క్షమించమ్మా అంటూ రెండు కాళ్ళు పట్టుకున్నాడు. చచా, అదేమిట్రా లే అంటూ కొడుకును దగ్గరకు అదుముకుంది. గిర్రున వెనక్కి తిరిగిపోయింది సతీష్ భార్య సరిత కోపంతో. ఒరేయ్, కోడలికి కోపం వచ్చినట్టుంది, వెళ్ళు వెళ్ళి సముదాయించు, మన మాటలు మీ నాన్నగారు విని ఉంటే చాలా బాధపడిపోయేవారు అని కొడుకును పంపి లోపలికి వచ్చింది. ఏమండి, మీరు పడుకోలేదా? ఆశ్చర్యంగా చూస్తూ అడిగింది. కొడుకు మాటలు విన్నాడేమోనని కంగారు పడుతూ.
మీ మాటలు నేను వినకూడదనుకున్నావు కదూ పిచ్చిదానా, నీకు ఇప్పటికైనా అర్థమైందనుకుంటాను మన పిల్లల మనస్తత్వం. ఎక్కడ ఉండవలసిన వాళ్ళు అక్కడ ఉంటేనే మంచిది. సరే కానీ మన బ్యాగులు సర్దిపెట్టు, రేపు పొద్దుటే మన ఊరు వెళ్ళిపోదాం చెప్పాడు. మంచం మీద పడుకొని నిండా దుప్పటి కప్పుకున్నాడు మరో మాటకు అవకాశం ఇవ్వకుండా. చేష్టలుడిగిపోయిన దానిలా నోట మాట రాక అలాగే నిలబడిపోయింది. అంతా విన్నాడు. ఇక ఆయన ఎవరి మాట వినడు, వెళ్ళిపోవాల్సిందే. పాపం సతీష్ ఎంత బాధపడతాడో. నా కర్మ కాకపోతే ఏదో నాలుగు రోజులు సంతోషంగా ఉందామని వస్తే ఆదిలోనే హంసపాదు అన్నట్టు అయింది. అంతేలే, సుఖపడే రాత నాకు లేదు అనుకుంటూ ముసుగు తన్ని పడుకుంది. సరిత, నాన్న లేచారా? కాఫీ ఏమైనా తాగారా? అడిగాడు సతీష్ ఉదయం లేస్తూనే. ఏమోనండి, నేను ఇంతకు ముందే లేచాను. అయినా వాళ్లకు పొద్దుటే లేచే అలవాటు కదా, లేచే ఉంటారు అంటూ నేను స్నానానికి వెళ్తున్నాను, మీరు వెళ్ళి చూసిరండి అంది. ఆమెలో ఇంకా నిన్నటి కోపం పోలేదు. సరే నేను వెళ్ళి చూస్తాలే అని వచ్చాడు తల్లి తండ్రి ఉన్న గదిలోకి. గదిలో తల్లి తండ్రి కనిపించలేదు. వాళ్లకు సంబంధించిన వస్తువులు లేవు. అర్థమైపోయింది సతీష్కి, నాన్నకు కోపం వచ్చి వెళ్ళిపోయినట్టున్నారు. నిన్న జరిగిన సంభాషణను విన్నారేమో. చచా, నేను ఆలోచన లేకుండా మాట్లాడేశాను. వాళ్ళెవరో అన్నారని ఆవేశపడి కన్న తల్లిదండ్రిని బాధ పెట్టాను. నా విచక్ష జ్ఞానం ఏమయ్యింది? పాపం అంత దూరం నుండి రమ్మనగానే రెక్కలు కట్టుకుని వచ్చారు. కనీసం నేను వెళ్ళి వాళ్ళను నా కారులో కూడా తీసుకురాలేదు. కారుండి కూడా. మనసంతా బాధతో నిండిపోయింది. ఏమండి, మీ అమ్మ నాన్నగారు లేచారా? కాఫీ టీ తాగారటనా అడిగింది లోపలికి వచ్చిన భర్తను సరిత చిన్నబోయి వస్తున్న భర్తను చూసి. సరిత, అత్తయ్య మామయ్య అనలేవా? వెళ్ళిపోయారు సరిత వాళ్ళు. మనం వేసిన నిష్ఠురాలు భరించలేక వెళ్ళిపోయారు. బయట వాళ్ళు ఏదేదో అన్నారని నువ్వు నన్ను బాగా ఉసిగొల్పావు. నా కన్న తల్లిదండ్రులను చూడకుండా వాళ్ళ మీద విరుచుకుపడ్డాను. నేను పుట్టి బుద్ధెరిగినప్పటి నుండి వాళ్ళు నన్ను పల్లెత్తు మాటని ఎరుగరు. అలాంటిది నేను వాళ్ళ మనసు చాలా క్షోభ పెట్టాను. అందుకే అంటారు ఆడవాళ్ళ మాటలు వింటే ఇలాగే ఉంటుందని అని కోపంగా బయటకు వెళ్ళిపోయాడు సతీష్. అలా బయట తిరిగి తిరిగి సాయంకాలం వచ్చాడు ఇంటికి అలసిపోయిన ముఖంతో. సతీష్ను చూస్తేనే తెలుస్తుంది ఎంతగా బాధపడుతున్నది. అందుకే గమ్మున ఉండిపోయింది. సాయంకాలం రంగన్న వచ్చాడు. వస్తూనే బాబు, నాన్నగారేం చేస్తున్నారు అని అడిగాడు. రంగన్న రామచంద్రంకు కుడిభుజం లాంటివాడు. వ్యవసాయంలో తోడుగా ఉంటూ ఆయన ఎంత చెబితే అంత అన్నట్టుగా మసులుకుంటాడు. రంగన్న కొడుకు కూతురు సిటీలోనే ఉంటారు కాబట్టి రంగన్నను తీసుకొని వచ్చాడు రామచంద్రం. ఆ పట్నంలో ఎటు వెళ్ళాలో తెలియదు. రంగన్నను చూడగానే సతీష్ ముఖం వెలవెలబోయింది.
ఏం చెప్పాలో అర్థం కాలేదు. అదేంటి బాబు అలాగున్నారేంటి? ఒంట్లో బాగోలేదా? నాన్నగారు ఏమైనా అన్నారా? అడిగాడు. అబ్బే అదేం లేదు రంగన్న, నాన్నగారు మమ్మల్ని ఏనాడు ఒక్క మాట అనలేదు. కానీ ఆగాడు సతీష్, ఎలా చెప్పాలో అని. ఏమైంది బాబు, ఏం జరిగిందో చెప్పు బాబు అడిగాడు రంగన్న. చెబుతా రంగన్న, చిన్నప్పటి నుండి నీ చేతుల్లో పెరిగిన వాళ్ళం, నీ దగ్గర దాపరికమెందుకు, నువ్వు చూసావు కదా అని జరిగిందంతా చెప్పాడు సతీష్. ఎంత పని చేశావు బాబు, మీ నాన్న ఆ శ్రీరామచంద్రుడిలా మాట తప్పని మనిషి. తన సుఖం కోసం తాను కోరడు, ఎంతసేపు పరుల సుఖం కోసం కష్టపడే మనిషి బాబు. ఏమన్నావు? మీ నాన్న బంట్రోతులో ఉన్నాడని కదా? మీకోసం ఆయన పడ్డ కష్టాలకు మీరిచ్చే బహుమానమా బాబు అది? ఆయన ఊరంతటికీ జమీందారు, కానీ మీకోసం ఆయన చేసిన త్యాగం వింటే మీరెంత పొరపాటు చేశారో తెలుస్తుంది అంటూ చెప్పడం ఆపాడు. ఏమిటి రంగన్న అది? చెప్పడం ఆపావు ఎందుకు? చెప్పు. ఇప్పటికే మేము చాలా తప్పు చేశాము, వాళ్ళను పట్టించుకోకుండా మా సుఖాలు మావి అనుకొని చాలా తప్పు చేశాం రంగన్న. అమ్మ నాన్నలను ఇక మాతోటే ఉండేలా చూసుకుంటాము, చెప్పు రంగన్న కలిచి వేస్తున్న మనసుతో అన్నాడు సతీష్. బాబు, ఈ విషయం ఇన్నాళ్ళుగా దాచి ఉంచారు అంటే అది కేవలం మీ నాన్నకు, నిన్ను కన్న తల్లికి, నా భార్య కవితకు మాత్రమే తెలుసనుకున్నారు మీ నాన్న. నాకు తెలుసన్న సంగతి మీ నాన్నకు తెలియదు బాబు. రామచంద్రం గారు, అనసూయమ్మ మిమ్మల్ని కన్న తల్లిదండ్రులు కారు బాబు. మీ తల్లి చేసిన తప్పుకు మిమ్మలను అక్కున చేర్చుకున్న గొప్ప త్యాగమూర్తి. రంగన్న చెబుతున్న మాటలకు పక్కలో బాంబు పడ్డట్టు ఉలికి పడ్డాడు సతీష్. రంగన్న, నువ్వు నువ్వు చెబుతున్నది గొంతులో నుండి మాట రావడం లేదు. బాధతో సుడులు తిరుగుతుంది. జరిగింది ఇప్పటికైనా మీకు తెలియకపోతే ఎలా? ఆయనను బంట్రోతు అన్న మీ మాటకు అర్థం తెలియాలి. అందుకే మీకు చెప్పడానికే నిర్ణయించుకున్నాను. మొత్తం విన్నాక అప్పుడు ఏం నిర్ణయించుకుంటారో మీ ఇష్టం అంటూ చెప్పడం మొదలుపెట్టాడు. రామపురం ఊరిలో జమీందారులు అంటే రామచంద్రం. పేరుకు ఊరికి తగ్గట్టుగానే పేరు తెచ్చుకున్నాడు. జమీందారులకు ఉండవలసినంత ఆస్తిపరుడు కాకపోయినా ఆ ఊరిలో ధనవంతుడిగానే చెప్పవచ్చు. ఇంటి బాధ్యతలే కాదు, ఊరిలో ఎవరికి ఏ కష్టం వచ్చినా తన కష్టంగానే భావించేవాడు. ఇక ఆయన ఇల్లాలు అనసూయ చాలా ఓర్పుగల ఇల్లాలు. ఒకరి మనసు నొప్పించే రకం కాదు. ఇంట్లో అత్త, మామ, భర్త వదిలేసిన ఆడపడుచు, అవిటి మరిది ఇంతమందికి సేవ చేయడంతో పాటు ఊరిలో ఎవరికి ఇబ్బంది వచ్చినా ఇక్కడకు రావాల్సిందే. అనసూయ అందరికీ చేసి పెట్టాల్సిందే. ఎప్పుడు చిరునవ్వుతో పలకరిస్తుంది. భగవంతుడు సంతానం లేటుగా ఇచ్చాడు. తొమ్మిది నెలలు కష్టపడి మోసింది. కానీ చివరికి నిమిషంలో పుట్టిన పిల్లాడిని బ్రతికించుకోలేకపోయారు. అదే సమయంలో కవల పిల్లలను కని కన్ను మూసిందో తల్లి.
అక్కడున్న ఆయమ్మ రామచంద్రం దగ్గరకు వచ్చి, అయ్యా, నీ భార్యకు పుట్టిన పిల్లాడు పోయాడు కదా, ఆ కవల పిల్లలను మీరు తీసుకోండయ్యా. పాపం తల్లి లేని పిల్లలు, వాళ్లకు న్యాయం చేయండి. లేకపోతే రోడ్డు మీద అడుక్కు తినే పరిస్థితి వస్తుంది వాళ్లకు. ముక్కు పచ్చలారని పసికందులు బాబు అంటూ ప్రాధేయపడసాగింది. ఆయమ్మ, నువ్వు చెప్పింది బాగానే ఉంది, కానీ వాళ్ళెవరో ఏమిటో తెలియదు. పిల్లల తండ్రి వచ్చి గొడవ చేస్తే ఎలా? బయట వాళ్ళకు తెలిస్తే ఏమనుకుంటారో కదా. రేపు వీళ్ళు పెరిగి పెద్దయ్యాక మమ్మల్ని విడిచి వెళ్ళిపోతే మా పరిస్థితి ఏమిటి? కడుపున పుట్టిన పిల్లలైతే కష్టమో సుఖమో కడ వరకు కనిపెట్టుకొని ఉంటారు అని చెప్పాడు ఆయమ్మతో. బాబు, మీరన్నట్టుగా ఈ విషయం వాళ్ళకు తెలిస్తే కదా, మీకు నాకు తప్ప మూడో కంటివాడికి కూడా తెలియదు. పిల్లలకు తండ్రి ఎవరో తెలియదు. తల్లి మోసగించబడిన మనిషి, పైగా ప్రాణాలతో లేదు. అందుకని నా మాట కాదనకండి అని బలవంతంగా ఒప్పించింది. ఇంకా మత్తులో నుండి బయటకు రాని అనసూయ పక్కలో పడుకోబెట్టింది ఆ కవలలను. రెండు చేతులు జోడించింది ఆయమ్మ. ఆయమ్మ, నీ మంచితనానికి ఏమిచ్చి రుణం తీర్చుకోవాలో నాకు తెలియడం లేదు. ఎందుకంటే రేపు మళ్ళీ మాకు పిల్లలు పుడతారో లేదో ఆ భగవంతుడే ఈ రూపకంగా మాకు ఇచ్చాడు. కానీ ఈ విషయం మన ఇద్దరిలోనే ఉండిపోతుందని ఒట్టు వేసి చెప్పు అంటూ చెయ్యి చాపాడు రామచంద్రం. నేను మాట తప్పేదాన్ని కాదు బాబు. నా ప్రాణం ఉన్నంత వరకు ఈ విషయం నాలో దాచుకుంటా. మీరు చూపిన మంచితనం చాలు నాకు. పెద్దదాన్ని ఒక మంచి పని చేశానన్న తృప్తి చాలు అని చేతిలో చెయ్యి వేసింది. ఈ విషయం ఎవరికీ తెలియకుండా జాగ్రత్త పడ్డారు. కానీ నా భార్య కవిత విన్న సంగతి వాళ్ళెవరూ గమనించలేదు. మేము ఎవరికీ తెలియనివ్వకుండా ఈ రహస్యం ఇప్పటి వరకు మాతోనే ఉండిపోయింది. ఇక ఆ రోజు నుండి రామచంద్రన్ దంపతులకు మిన్నంటిన ఆనందం. అల్లారు ముద్దుగా కాలు కింద పెడితే ఎక్కడ దెబ్బలు తాకుతాయో అన్నంత అదిగా పెంచారు. మీకోసం ఎంతగానో ఖర్చు చేశారు. మంచి చదువులు చెప్పించారు. ఈరోజు మీరు ఈ స్థాయిలో ఉన్నానంటే దానికి కారణం మీ నాన్న. ఆ రోజు మిమ్మలను అక్కున చేర్చుకోకపోయినట్టయితే ఎవరు బంట్రోతులు అయ్యేవారో మీకు అర్థమైందనుకుంటా. అంతేకాదు, మీరింత పెద్ద పెద్ద ఇల్లు కట్టుకోవడానికి అంత డబ్బు ఎక్కడి నుండి వచ్చిందనుకున్నారు? మీ నాన్న కష్టపడి సంపాదించిన ఆస్తులు అమ్మి మీకు పంపించారు. నాన్న డబ్బు పంపిస్తున్నారు కదా, ఎక్కడిదని ఏనాడైనా అడిగారా మీరు? ఎందుకు పంపిస్తున్నారు? మేము కష్టపడి సంపాదిస్తున్నాం కదా, మీరెందుకు కష్టపడుతున్నారని అనరు. ఎందుకంటే పుణ్యానికి వస్తుంది కదా అని. అంతేనా బాబు? చెప్పడం ఆపాడు రంగన్న. రంగన్న, నువ్వు చెప్పింది వింటుంటే సినిమాలోలాగా అనిపిస్తుంది. మేము ఎంత మూర్ఖంగా ఉన్నామనేది అర్థమవుతుంది. మాకు ఇంత మంచి తల్లిదండ్రులు ఉన్నందుకు మేము చాలా అదృష్టవంతులం. మేము అన్ని మాటలు అంటుంటే గమ్మున ఉండిపోయారే తప్ప మీరెవరు మమ్మల్ని అనడానికి అనలేదు. అమ్మకు కూడా తెలియకుండా మమ్మల్ని తన స్వంత కొడుకుల కంటే బాగా చూశారు. అసలు నువ్వు చెబితే తప్ప నమ్మబుద్ధి కావడం లేదు రంగన్న, బాధతో కళ్ళ వెంబటి నీళ్లు ధారగా వర్షిస్తుండగా అన్నాడు సతీష్.
బాబు, జరిగిందేదో జరిగిపోయింది. ఇప్పటికైనా వాళ్ళను అర్థం చేసుకొని వాళ్ళ రుణం తీర్చుకోండి. మీ నాన్నకు ఈ విషయం నేను చెప్పినట్టు తెలియనివ్వకండి. నమ్మకాన్ని వమ్ము చేశాననుకుంటారు నన్ను. మా స్నేహం ఇప్పటిది కాదు, దాన్ని అలాగే కాపాడుకుంటాము అని చెప్పాడు రంగన్న. రంగన్న, నాకు ఒక సహాయం చేస్తావా అడిగాడు సతీష్. తప్పకుండా చేస్తాను బాబు. ఇంతకు ఏమిటా సహాయం అడిగాడు రంగన్న. నాకు ఈ విషయాలు తెలియకముందు నాన్నను అమ్మను ఎలాగైనా ఇక్కడకు తీసుకురావడానికి నేను తమ్ముడు ముందుగా అనుకునే ఇంత పెద్ద ఇల్లు తీసుకున్నాము. అందరం కలిసి ఉందామనే ఆలోచనతో. అంతేకాదు, ఇక్కడకు ఒక మైలు దూరంలో రెండు ఎకరాల పొలం కూడా కొన్నాము. ఎందుకంటే ఇక్కడకు వచ్చి ఊరికే ఉండమంటే నాన్నకు తోచదు కదా. అందుకని అక్కడ చేసే వ్యవసాయం ఇక్కడ దగ్గరుండి చేయించుకుంటాడని అనుకున్నాము. కానీ అంతా తారుమారైంది. ఆవేశంలో నేను నోరు జారాను. నాన్నకు పట్టింపులు ఎక్కువ. నేను పిలిచినా ఇప్పుడు రాడు. అందుకని నాన్నను నువ్వు ఎలాగైనా తీసుకురావాలి. ఏం చెప్పి తీసుకువస్తావో నీ ఇష్టం. అంతేకాదు, నాన్న వచ్చే వరకు తిండి తిప్పలు మానేస్తాను. ఇంకో విషయం నీకు చెప్పాలి. నువ్వు నాన్నతో పాటు ఇక్కడే ఉంటున్నావు. అక్కడ ఒక్కడివే ఉంటున్నావు కదా. నీ కొడుకు కూతురు ఇక్కడే ఉంటారు కాబట్టి అప్పుడప్పుడు వెళ్ళి చూసొద్దు గాని అని చెప్పడం ఆపాడు. రంగన్న అమితానందంతో, బాబు, ఇంత మంచి హృదయం ఉన్న మీరు ఆ తండ్రికి తగ్గ కొడుకులే బాబు. ఇన్ని విషయాలు ముందే తెలుసుంటే మీ గురించి చెప్పకపోయేవాడిని. నేను తొందరపడ్డాను, మిమ్మల్ని అపార్థం చేసుకున్నాను. సరే బాబు, మీ అమ్మ నాన్నను ఒప్పించి తీసుకొచ్చే బాధ్యత నాది అని చెప్పి ఆ పూట అక్కడ భోజనం ముగించుకొని బయలుదేరాడు రంగన్న. సతీష్ మనసులో ఏదో ఆరాటం. తండ్రి వస్తే గాని తీరని వేదన. తమ్ముడితో భార్యతో జరిగిన విషయాలు అన్నీ మాట్లాడుకున్నారు. వాళ్ళ రాక కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూడసాగారు. అన్న మాట ప్రకారం రామచంద్రం అనసూయలను తీసుకొచ్చాడు. ఎలాగ ఒప్పించాడో గాని మొత్తానికి మాట నిలబెట్టుకున్నాడు రంగన్న. తల్లిదండ్రులను చూడగానే ఉప్పొంగిన ఆనందంతో గబగబా వచ్చి హృదయానికి అత్తుకొని కాళ్లకు నమస్కారం చేసి, అమ్మ నాన్న మమ్మల్ని క్షమించండి అంటూ కన్నీళ్లతో కాళ్ళు కడిగారు. ఏమీ అర్థం కాక రంగన్న వైపు చూశారు ఆ దంపతులు. అప్పుడు రంగన్న ముందుకు వచ్చి, నేను మీకు అలా చెప్పకపోయుంటే మీరు వచ్చేవాళ్ళేనా? నీ పంతం పట్టుదల నాకు తెలియవా అన్నాడు. రామచంద్రం రంగన్న వైపు కోపంగా చూశాడు. అబద్ధాలు చెప్పడానికైనా అర్థం పర్థం ఉండాలి. నోటికి ఏదొస్తే అది చెప్పేయడమేనా అని గదమాయించి ఎంత హడలిపోయానో తెలుసా అంటూ కొడుకులను దగ్గరకు తీసుకున్నాడు. ఏం చెప్పావు రంగన్న? చిన్నపోయిన ముఖంతో నిలబడ్డ రంగన్నను అడిగాడు సతీష్. మామూలుగా చెబితే మీ నాన్న రారు కదా, అందుకని చిన్న అబద్ధం ఆడాల్సి వచ్చింది. మీకు యాక్సిడెంట్ అయ్యిందని నాన్న అని కలవరిస్తున్నారని చెప్పాను. అంతే, మరో మాటకు అవకాశం ఇవ్వకుండా చెరో రెండు బట్టలు గబగబా సంచిలో వేసుకొని నన్ను వాళ్ళతో రమ్మని హడావుడి చేసి ఇదిగో ఇలా వచ్చాము అని చెప్పాడు. నాన్న మా తప్పును క్షమించండి అంటూ వాళ్ళ కోసం ఏమేమి చేశారో రంగన్నకు చెప్పినవన్నీ చెప్పాడు సతీష్. అంతేకాదు, వాళ్ళు కాస్త విశ్రాంతి తీసుకున్నాక పొలం వైపు తీసుకువెళ్ళాడు. అక్కడికి వెళ్ళగానే పెద్ద కమాన్ లాంటిది కనబడింది. దాని మీద పెద్ద పెద్ద అక్షరాలతో రామచంద్ర వ్యవసాయ క్షేత్రం అని ఉంది. అది చూసి ఉబ్బి తబ్బిబ్బయ్యారు రామచంద్రం, అనసూయ. అనసూయకైతే కళ్ళ వెంబడి ఆనంద బాష్పాలు రాలాయి. లోపలకు అడుగు పెడుతూ ఆర్తిగా చూసుకున్నాడు పొలమంతా. చూసావా రంగన్న, నా కొడుకులు ఎంత ప్రయోజకులయ్యారో, నాకు చాలా ఆనందంగా ఉంది. ఇన్నాళ్ళుగా నా పిల్లలకు నా మీద ప్రేమే లేదనుకున్నాను. ఇప్పుడు అర్థమైంది నేనెంత పొరపాటు పడ్డానో అని అనసూయ వైపు తిరిగి, చూసావటోయ్ నా కొడుకుల గొప్పతనం అంటూ మీసం మెలేసి, నువ్వు కోరుకున్నట్టుగా మనం ఇక్కడే ఉండిపోతున్నాము, నీకు ఇష్టమేగా అని భార్య భుజం మీద చెయ్యి వేసి అడిగాడు. ఆమె ఆనందంతో కొడుకుల వైపు చూసింది. ఇకనైనా నాకు విశ్రాంతి దొరుకుతుంది అనుకుంది మనసులో. ఇంటికి వచ్చేటప్పుడు చూశాడు గేట్కి ఇరువైపులా ఉన్న బోర్డు. అనసూయ నిలయం అని ఒకవైపు, రామచంద్ర కరుణ అని ఇంకోవైపు. అత్యంత ఉత్సాహంతో కొడుకులిద్దరినీ కౌగిల్లోకి తీసుకొని నా పెంపకంలో లోటు లేదు అనుకొని మురిసిపోయాడు. అనసూయ, నేనెక్కడ పొరపాటు చేయలేదు. ఎవరికి రాసిపెట్టి ఉందో వాళ్ళు అనుభవిస్తున్నారు. నీకు నేను అన్యాయం చేస్తానని బాధపడ్డాను చాలాసార్లు. మనకు పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేయించుకున్నాను నీకు చెప్పకుండా. ఎందుకంటే ఈ కవల పిల్లలు అన్యాయమైపోతారేమోనని. ఇచ్చిన మాట నిలబెట్టుకోలేని అసమర్థుడు కాకూడదని అలా చేశాను. నన్ను క్షమించు అని మనసులో అనుకున్నాడు. ఏమిటి అందరూ అలానే చూస్తున్నారు నన్ను, ఏమైంది అడిగాడు రామచంద్రం. ఆ ఏముంది, నువ్వేదో కలగంటున్నావని, ఇంకో ఇద్దరు పిల్లలు పుడితే ఎలా ఉండేదని ఆలోచిస్తున్నావని అనుకుంటున్నాను అన్నాడు రంగన్న మనసులో మాత్రం. నాకు తెలియదు నువ్వేమి ఆలోచిస్తున్నావో అనుకున్నాడు. నాన్న, మేము ఏ జన్మలో ఎంత పుణ్యం చేసుకున్నామో, రోడ్డు మీద అడుక్కుని తినవలసిన మా బ్రతుకులకు పంచభక్ష పరమాన్నం తినగలిగే అదృష్టాన్ని కల్పించావు. ఏమి చేసి నువ్వు రుణం తీర్చుకోగలము మనసులో అనుకొని సతీష్ మహేష్లు ఆనందంతో తండ్రి వైపు చూస్తున్నారు. కోడళ్ళిద్దరూ అత్తను మామను కూర్చోబెట్టి పెద్ద పూలమాల తెచ్చి ఇద్దరికి కలిపి వేశారు. మనసున్న మహారాజు మా మామయ్య అంటూ ఆప్యాయతగా వాళ్ళ భుజాల మీద తలవాల్చి చెరొక పక్కగా కూర్చున్నారు. రంగన్న తన రెండు చేతి వేళ్లతో ఫోటో తీస్తున్నట్టుగా రెడీ అన్నాడు. అందరూ గొల్లుమని నవ్వారు. చూశారు కదా అండి, ఈ కథ మీకు నచ్చితే ఒకే లైక్ చేయండి. ఈ కథ పైన మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.